ఆదిలాబాద్ అడవుల్లో జలపాతాలు, దట్టమైన అడవులే కాదు, అరుదైన పండ్లు కూడా పుష్కలంగా లభిస్తాయి. కాలానుగుణంగా లభించే పండ్లు అడవుల్లో నివసించే ఆదివాసీలకు ఉపాధి కల్పిస్తాయి. వర్షాకాలంలో లభించే బుడింపండు మంచి పోషకాహారాలతో పాటు రుచికరంగా ఉంటుంది. ఆదిలాబాద్ అడవుల్లో లభించే అరుదైన బుడింపండుపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా అందమైన అడవులకు, సహజసిద్ధ జలపాతాలకు ప్రసిద్ధి. ఇక్కడ అడవులలో నివసించే ఆదివాసీలకు అడవి తల్లి ఆసరాగా నిలుస్తోంది. అడవులనే నమ్ముకొని అడవే ఆధారంగా జీవిస్తున్న ఆదివాసీలు తమ సాంప్రదాయ అటవీ ఉత్పత్తులను మరవటం లేదు. అడవి తల్లి ఏదో ఒక రూపంలో వారికి ఆసరా కలిగిస్తోంది. ఇప్పపూలు, జీడిగింజలు, తునికిపండు, మొర్రిపళ్ళు ఇలా సీజనల్గా అందిస్తూ వారికి తోడు నీడగా ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే ఎన్నో రకాల పండ్లు, పూలు లభిస్తూ ఉంటాయి. కొన్ని పండ్లు మాత్రం సీజనల్గానే లభిస్తాయి. అలా సీజనల్గా లభించే పండ్లలో బుడింపండు ఒకటి. ఇది ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే లభించే అరుదైన పండు. ఇందులో ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయి. ఇది తీగజాతి మొక్కకు కాసే ఫలం. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా 2-3 నెలలు మాత్రమే లభిస్తాయి. ఆకుపచ్చ రంగులో ఉన్న కాయలు పండి పసుపు పచ్చ రంగులోకి మారతాయి. మరికొంత పండి ఆ పండు పగుళ్లు కూడా తేలుతోంది. అలా పగిలిన పండు సువాసనలు వెదజల్లుతోంది. ఆ పరిమళాలు దారి వెంట వెళ్లేవారి చూపును తన వైపు తిప్పుకునేలా చేస్తున్నాయి. ఈ బుడింపండును తింటే రుచి ఎంతో మధురంగా ఉంటుంది. ఆదిలాబాద్ ప్రాంతంలో మాత్రం ఆ పండును ముక్కలుగా కోసుకొని అందులో పంచదారను కలుపుకొని తింటారు. ఇలా బుడింపండుకు పంచదారను జోడించటం వల్ల ఎంతో రుచికరంగా ఉంటుంది. అడవుల్లో, గుట్టల్లో, పంట పొలాల్లో, చేన్లలో ఈ బుడింపండు లభిస్తుంది. దీనికి ఏ మందులు వాడకపోయినా సాధారణ వర్షాలకు సహజంగా ఈ పండ్లు కాస్తాయి. పొలంలో రోజంతా వ్యవసాయ పనులు చేసుకునే కూలీలకు ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. ఒక పండు లేదా సగం పండు తిన్నా సరే కడుపు నిండిపోతుంది. ఈ బుడిం పండులో ఎన్నో రకాల పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. దీంతో మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా వీటిని తినడానికి ఇష్టపడతారు. ఈ సందర్భంగా పలువురు దూరదర్శన్తో మాట్లాడుతూ రసాయన రహితం, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తోందన్నారు. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉండి నీటి శాతం ఎక్కువగా ఉంటుందని, పీచు పదార్థం కూడా కలిగి ఉండటంతో జీర్ణ సంబంధ సమస్యలకు కూడా బాగా పనిచేస్తుందన్నారు. ఏటా వర్షాకాలంలో అడవుల్లో లభించడంతో ఇక్కడికే వచ్చి కొనుగోలు చేస్తున్నామని తెలిపారు.
బుడింపండు చాలా ఆరోగ్యానికి బాగుంటుంది. న్యాచురల్గా పండిస్తారు, ఏ మందులు లేకుండా పండిస్తారు. చాలామంది వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇక్కడ తీసుకొని వెళ్తారు. ఆరోగ్యానికి చాలా బాగుంటుంది సార్. ఏం రేట్ అయినా ఎంత రేట్ అయినా ఆదివాసుల దగ్గర ఆదివాసులు వాళ్ళ న్యాచురల్గా ఏ మందులు లేకుండా చేనులలో న్యాచురల్గా పండించి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు అమ్ముతారు సార్.
అంటే స్వీటు మంచిగా తీయగా ఉంటుంది, ఎనర్జీకి మంచిగా, దేనికైనా మంచిగా. ఏడన్నా కానీ ఎక్కువ శాతం ఈ బుడిం పండ్లు బాగా తీసుకునేటందుకు చూస్తారు మంది, పబ్లిక్ మంచిగా చూస్తారు.
ఈ అంటే ఆదివాసులు పండిస్తారు, మందు గిందులు అన్నట్టు ఏమి వాడలేకపో. అంటే మనకు విటమిన్స్ దేనికైనా కానీ మంచిది, మంచి పండు ఈ బుడి పండు తినాలి అందరూ.
ఈ పండ్లను ఎక్కువగా గిరిజన మహిళలు తీసుకువచ్చి రోడ్డు పక్కన ప్రధాన కూడళ్లలో కూర్చొని విక్రయిస్తూ ఉపాధి పొందుతున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ విక్రయదారులు టేకం కమలాబాయి దూరదర్శన్తో మాట్లాడుతూ తరతరాలుగా ఈ పండ్ల అమ్మకాన్ని కొనసాగిస్తున్నామని, సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కొనుగోలు చేస్తారని తెలిపారు.
మా చేన్ల ఉంటాయి ఇవి బుడిం పండ్లు. మేము చేన్లకి వెళ్ళి తెస్తాం, అమ్ముతాం. ఒకటి 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయల దాకా, 100 దాకా అమ్ముతాం. మంచిగానే ఇవి ఆరోగ్యం తినాలి. మందులేంది పంట కదా, అన్ని రోజు తింటారు. ఇవి దొరకాయి కదా, సంవత్సరంకి ఒక్కసారి దొరుకుతాయి. దీనికి మందు వెయ్యం, ఏం లేదు.
Bureau report, Doordarshan news.